50వ అర్ధ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా పలాస మండలం మాకన్పల్లి గ్రామంలో ఆ 50 ఏళ్ల ఉత్సవాల్లో ఈ నెల 22వ తేదీన వైజాగ్లో సభ జరుగుతుంది. ఆ సభకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మహిళలందరూ తరలి రావాలని పిలుపులో భాగంగా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు మాకనపల్లి గ్రామంలో జరుపుతున్నాం ప్రచార కార్యక్రమం. కామ్రేడ్ జార్జి రెడ్డి అమరత్వంతో పుట్టినటువంటి POW ప్రగతిశీల మహిళా సంఘం పితృస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా సమాన పనికి సమాన వేతనం కావాలని పోరాటాలు, అనేక పోరాటాల్లో విప్లవోద్యమంలో మహిళలు సైతం ముందుకొచ్చి ఈరోజు అనేక అమరత్వాల మధ్య జరుగుతున్నది. ఆ అమరత్వాలు చాటి చెప్తుంటూ భవిష్యత్తు మహిళలకు రాబోయే హక్కుల కోసం పోరాడాలని పిలుపునిస్తూ ఈ నెల 22వ తేదీన వైజాగ్లో సదస్సు జరుగుతుంది. ఆ సదస్సుకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ రావాలని పిలుపునిస్తున్నాం. మహిళా సంఘం అర్ధ శతాబ్ది వార్షిక సభను విజయవంతం చేయాలని ఈరోజు మాకనపల్లి సూదుకొండ ఇండస్ట్రియల్ ఏరియా ప్రాంతంలో ప్రచార కార్యక్రమం చేపడుతున్నాం. ప్రగతిశీల మహిళా సంఘం అర్ధ శతాబ్ది సదస్సు వైజాగ్లో జరుగుతున్నది. ఈ నెల 22వ తేదీన వైజాగ్లో జరుగుతున్నది. మిత్రులు, ప్రజాస్వామికవాదులు, ప్రజలు అందరూ పాల్గొవాలని, ఆ సదస్సును విజయవంతం చేయాలనేది మా ప్రగతిశీల మహిళా సంఘం శ్రీకాకుళం జిల్లా కమిటీ తరఫున కోరుతున్నాం. ఏ జార్జిరెడ్డి అమరత్వాన్ని పురుడు పోసుకున్నటువంటి ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ పురుష సమానత్వంకై 50% రిజర్వేషన్ల కోసం పోరాడుతూ అనేక దశాబ్దాలుగా వామపక్ష భావజాలంతో భూమి భుక్తి విముక్తి పోరాటాల్లో అసూలు పోసుకున్నటువంటి అందరూ మహిళా కామ్రేడ్స్కి జోహార్లు అర్పిస్తూ భవిష్యత్తు కార్యాచరణగా POW భవిష్యత్తు కార్యాచరణలో మహిళలపై జరుగుతున్నటువంటి అన్ని రకాల హింసలకు వ్యతిరేకంగా ప్రజాస్వామికంగా హక్కుల కోసం పోరాడాలని పిలుపునిస్తూ ఈ రోజు కార్యక్రమాలనే ప్రచార కార్యక్రమం జరుగుతుంది. మిత్రులు, ప్రజాస్వామికవాదులు, మహిళలందరూ ఈ 22వ తేదీన సదస్సుకు హాజరు కావాలనేది కోరుతున్నాం.